Telangana రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాస పథకాన్ని తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ వివరాలు గుడ్ న్యూస్ ఏంటితో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల పరోక్షంగా కొంతమందికి సాయం చేసిన వాళ్ళు అవుతారు. అదే షేర్ చేయడం వల్ల డైరెక్ట్గా ఇంకొంతమందికి సాయం చేయడం వల్ల వారికి వీడియో చేరుతుంది కాబట్టి వారికి కూడా అవగాహన వస్తుంది. అవసరం కలిగిన వాళ్ళ ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఏందనేది తెలుస్తుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఈ వీడియో చివరి వరకు చూడగలిగితే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పథకం అమలుకు సంబంధించి ఇప్పటికే లబ్ధిదారుల నుంచి దరఖాస్తులను సైతం స్వీకరించింది. ఇక అభ్యర్థులను ఎంపిక చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వంపై ఉంది. అయితే దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు ఎప్పుడు శాంక్షన్ పత్రాలు పంపిణీ చేస్తారా అని ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇలా ఎదురు చూస్తున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాల పంపిణీకి సంబంధించిన ముహూర్తం అయితే ఖరారు చేసింది. అది ఎప్పుడంటే జూన్ 2న శాంక్షన్ పత్రాలు పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపికపై దూకుడు. రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వం దూకుడు అయితే పెంచింది. నిర్దేశించుకున్న క్యాలెండర్ ప్రకారంగా రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపిక పూర్తి కావాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధికారులనైతే ఆదేశించారు. ముందుగా నిర్దేశించుకున్న క్యాలెండర్ ప్రకారంగా రాజీవ్ యువ వికాస లబ్ధిదారులకు ఎంపిక చేసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న శాంక్షన్ పత్రాలు పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు అధికారులను ఆదేశించారు. శుక్రవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో రాజీవ్ యువ వికాసంపై సంబంధిత ఉన్నత అధికారులతో సమీక్ష నిర్వహించారు.
రాజీవ్ యువ వికాస పథకం కోసం దరఖాస్తు చేసుకున్న వేగవంతంగా పూర్తి చేసి ఈ నెల 15 నుంచి 25వ తేదీలోగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలనైతే సూచించారు. ఈ నెల 15 నుంచి 25వ తేదీలోగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని సూచించారు. ఈ నెల 25 నుంచి 30వ తేదీలోగా ఎంపికైన లబ్ధిదారుల సంబంధించిన శాంక్షన్ పత్రాలను సిద్ధం చేయాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు సూచించారు. జూన్ 2న శాంక్షన్ పత్రాల పంపిణీ. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాలను పంపిణీ చేయాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు దిశానిర్దేశం చేశారు. ఇందులో ఎలాంటి జాప్యం జరగకుండా రాష్ట్ర స్థాయి అధికారులు పర్యవేక్షించాలని తెలిపారు. శాంక్షన్ పత్రాలను పంపిణీ చేసిన తర్వాత లబ్ధిదారులకు ట్రైనింగ్ నిర్వహించి పథకాలకు సంబంధించిన గ్రౌండింగ్ చేపట్టాలని చెప్పారు. ఈ సమావేశంలో finance principal secretary Sandeep Kumar Sultania, SC welfare principal secretary Sridhar, tribal welfare secretary Sharath, BC welfare secretary Sridhar, ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి కృష్ణా భాస్కర్, మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి తఫీర్ ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ తిరిగి వస్తాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.